ఇప్పుడు చెప్పండి పవన్ కళ్యాణ్, మనల్ని ఎవడ్రా ఆపేది అని మీరు గతంలో అన్నారు కదా, అదే మాట ఇప్పుడు మళ్ళీ మీరు చెప్పగలరా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు పవన్ కళ్యాణ్పై ట్రోల్స్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, దానికి కారణం ఏంటి? ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఉంటుందని, పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి.
పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. క్షమాపణ చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు.
మనల్ని ఎవడు రాపేది అక్కడ? మనల్ని ఎవడు రాపేది అక్కడ? వీళ్ళు ఆపే చూస్తూ కూర్చుంటాం. మీరు రెడ్డి వాళ్ళు రెడ్డి కదా, తెలుసుకోండి, రెడ్డి రెడ్డి తెలుసుకోండి.
ఆ శాపం తగిలి.
చూశారు కదా, పవన్ కళ్యాణ్ ఏదైతే గతంలో మనల్ని ఎవడ్రా ఆపేది అని అన్నాడో అదే డైలాగ్ ఇప్పుడు చెప్పండి పవన్ కళ్యాణ్ అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే గోదావరి జిల్లాలకు తెలంగాణ దిష్టి తగిలి కొబ్బరి చెట్లు ఎండిపోయాయి అని పవన్ కళ్యాణ్ ఏదైతే అన్నాడో ఈరోజు తెలంగాణలో చిచ్చు పెట్టినట్టు అయ్యింది పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. తెలంగాణలో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, అన్ని పార్టీలు వాళ్ళు కూడా విత్ ప్రజలతో సహా పవన్ కళ్యాణ్ని ఎందుకు నువ్వు తెలంగాణ గురించి మాట్లాడావు, నువ్వు కాపురం ఉండేది తెలంగాణలో, నీ ఆస్తులు ఉండేది తెలంగాణలో, హైదరాబాద్లో, మరి ఇక్కడుంటూ నువ్వు తెలంగాణ గురించి మాట్లాడతావా? అలాంటప్పుడు నువ్వు ఎందుకు తెలంగాణలో ఉండాలి? నువ్వు తెలంగాణ నుండి నువ్వు వెళ్ళిపో, లేకపోతే బేషరతుగా క్షమాపణ చెప్పు, రేపటి నుండి నీ సినిమాలు కూడా మేము ఆడనివ్వము అంటూ ఒక్కొక్కరుగా పవన్ కళ్యాణ్పై ఫైర్ అవుతున్నారు. అందులో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, మొన్న ఒక ఎమ్మెల్సీ మాట్లాడారు, ఈరోజు కొత్తగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమా ఆటోగ్రఫీ మంత్రే డైరెక్ట్గా మాట్లాడటం జరిగింది. సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా నేను చెప్తున్నాను, పొత్తులో అధికారంలోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయినంత మాత్రాన మా తెలంగాణ గురించి విమర్శిస్తావా? నీకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? నువ్వు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణలో నీ సినిమా ఆడనివ్వము అంటూ మంత్రి కోమటిరెడ్డి గారు డైరెక్ట్గా సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా నేను చెప్తున్నాను, ఒక్క సినిమా కూడా నీది తెలంగాణలో మేము ఆడనివ్వము అంటున్నారు. పవన్ కళ్యాణ్ గమ్మనే ఉండకుండా తనకు తాను తెలంగాణ వాళ్ళని గిల్లి మరీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు వాళ్ళని అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గమ్మనే ఉంటే ఊరా పీరా అన్నట్లు పవన్ కళ్యాణ్ ఎప్పుడూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ అందరినీ ఇబ్బంది పెడుతుంటాడు. ఏపీలో అయితే గమనుంటారు, తెలంగాణ వాళ్ళు గమనుండరు. ఏపీలో జగన్మోహన్ రెడ్డిని నువ్వు ప్రతిరోజు రెచ్చగొడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఆయన ఎదురు తిరగల, ఏ రోజు పవన్ కళ్యాణ్ నువ్వు ఇలా మాట్లాడావు అని అడగలేదు. వైసీపీ అభిమానులు కూడా ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ప్రశ్నించలేదు, నిలదీయలేదు. కానీ తెలంగాణ వాళ్ళు గమనుంటారా? తెలంగాణలో కాపురం ఉంటూ, తెలంగాణలో ఆస్తులుంటూ తెలంగాణ గురించి నువ్వు మాట్లాడితే తెలంగాణ వాళ్ళు ఎందుకు గమనుంటారు? నీకు భవిష్యత్తు అక్కడ. ఎందుకంటే నైజాం హక్కులు ఎక్కువగా మీరే తీసుకుంటుంటారు, పారితోషికం అంతా. మరి తెలంగాణలో నువ్వు క్షమాపణ చెప్పకపోతే నీ సినిమాలు ఆడనివ్వము, భవిష్యత్తులో నువ్వు మాట్లాడిన మాటలకు మేమేంటో చూపిస్తాము అని తెలంగాణ ప్రజలు కూడా అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడటం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన తర్వాత తెలంగాణ ప్రజలు, రాజకీయ నాయకులు బగ్గుమంటున్న క్షమాపణ ఇప్పటి వరకు చెప్పకపోవటం, దీనిపై ప్రజలే మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.